హిందూ బంధువులకందరికీ నా నమస్కారములు. నా పేరు రామకృష్ణ. నేను రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, అనంతపురం. నా mobile number nine eight four nine nine four six one seven two. నేను ఎన్ఎస్పి కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ నందు మార్కెటింగ్ చేస్తున్నాను. ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఇక్కడ మార్కాపురంలో మేకలవారిపల్లి టోల్ ప్లాజా దగ్గర మూడు వందల మీటర్లో N S P company red sand farm land నూట తొంభై తొమ్మిది ఎకరాలతో ఒక పంతొమ్మిదవ వెంచర్ని ప్రారంభించింది. అందులో ఇన్వెస్టర్ని కోసమని అందరినీ తెలియజేయమని తెలియజేయడం వల్ల అందరికీ మేము తెలియజేస్తున్నాము. ఈ నూట తొంభై తొమ్మిది ఎకరాల్లో ఎర్రచందనము మొక్కలను పెంచి కస్టమర్స్కు సేల్ చేస్తుంది. ఇందులో ఎకరము, అర్ధెకరము, పావు ఎకరముగా విభజిస్తుంది. ఎకరానికి నాలుగు వందల ఇరవై ఎర్రచందనం మొక్కలు ఉంటాయి. అర్ధ ఎకరానికి రెండు వందల పది ఎర్రచందన మొక్కలు ఉంటాయి. పావు ఎకరానికి వంద ఎర్రచందన మొక్కలు ఉంటాయి. ఎకరము ధర నలభై రెండు లక్షలు, దాని రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లక్ష రూపాయలు కలిపి నలభై మూడు లక్షలు ఎవరైతే పే చేస్తారో వాళ్ళకి స్పాట్ తాలూకా రిజిస్ట్రేషను జరుగుతుంది. ఈ మొక్కలు ఉత్పత్తి చేయటం వల్ల కస్టమర్స్కి వచ్చే బెనిఫిట్ ఏంటంటే పన్నెండు సంవత్సరాలకి ఫస్ట్ కటింగ్ ద్వారా కస్టమర్కు మూడు కోట్ల ఎనభై లక్షలు వస్తుంది. తర్వాత పది సంవత్సరాలకి అనగా ఇరవై రెండు సంవత్సరాలకు సెకండ్ కటింగ్లో మూడు కోట్ల ఎనభై లక్షలు వస్తుంది. తర్వాత పది సంవత్సరాలకి అంటే ముప్పై రెండు సంవత్సరాలకి మళ్ళీ మూడవ కటింగ్లో మూడు కోట్ల ఎనభై లక్షలు రూపాయలు కస్టమర్కు కంపెనీ చెల్లిస్తుంది. తర్వాత ముప్పై రెండు సంవత్సరాల తర్వాత ఈ ల్యాండ్ని వ్యవసాయ క్షేత్రముగా తయారు చేస్తుంది. తయారు చేసి ఇజ్రాయిల్ ఫార్మ్స్ సిస్టమ్స్ ద్వారాగా వ్యవసాయాన్ని ఉత్పత్తి చేస్తుంది. గవర్నమెంట్ సహాయ సహకారాలు పుష్కలంగా ఉంటాయి. కారణం ఏంటంటే భారతదేశంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ నిత్యావసర వస్తువుల యొక్క కొరత ఏర్పడిన వెంటనే ఈ కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఉత్పత్తుల్ని ప్రారంభిస్తారు. పండించిన పంటని ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో భాగంగా సగం కస్టమర్స్కు సగం కంపెనీ చెల్లిస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఎర్రచందనం మొక్కలు ఎప్పుడైతే కటింగ్కి వస్తాయో ఆ మొక్కల్ని వీళ్ళ యొక్క ఇండస్ట్రీకి తరలిస్తారు. ఎన్ఎస్పి కంపెనీకి ఉండవలసిన ఇండస్ట్రీల్లో ఎర్రచందనం బొమ్మలు, ఫర్నిచర్సు, టీ పొడులు, సౌందర్య సాధనాలు, ఆయిల్స్, కండిషనర్సు, షాంపూలు, సబ్బులు మొదలటి వాన్ని ఎన్నో తయారు చేసి చైనా, జపాన్, ఇండోనేషియా, భారతదేశం మొత్తట వీళ్ళకి ఫ్రాంచైజెస్ ఉండటం వల్ల ఆ ఉత్పత్తి అక్కడికి పోతుంది. గణనీయంగా లాభాలు కస్టమర్స్కు, కంపెనీకి అందుతున్నాయి. అందుచేత కంపెనీ అనేది ఇన్వెస్టర్స్ కోసమని విషయాన్ని తెలియజేస్తుంది. అంతేకాకుండా మార్కాపురం జిల్లా అవుతుంది. ఇక్కడ డిఆర్డిఓ పరిశోధనా కేంద్రం కూడా ఉంది. అలాగే ఏరోప్లేన్ విమానాశ్రయం తయారవుతుంది. మెడికల్ కాలేజీలు ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, రెసిడెన్స్ సంబంధించిన అపార్ట్మెంట్స్ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉన్నాయి. N S P company red sandal farm lands అన్నీ ఈ చుట్టూరా పది లక్షలు కన్నా ఎక్కువ ఉండే ఎర్రచందన మొక్కలు కూడా దీని చుట్టూరా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఈ కమర్షియల్ ప్లాట్స్కి సంవత్సరం సంవత్సరము విపరీతంగా ఆదాయము పెరుగుతుండటం వల్ల కస్టమర్స్ దీనిపైన ఎక్కువగా ఫోకస్ చేసి ఇన్వెస్ట్మెంటు చేస్తున్నారు. ఇంకొక విషయం ఏమిటంటే కస్టమర్స్కి ఏదైనా ఆర్థిక పరిస్థితులు ఏర్పడిన వెంటనే ఆ భూమిని అమ్మాలంటే మూడు సంవత్సరాల తర్వాత నాలుగో సంవత్సరంలో అమ్మితే కంపెనీ తీసుకుంటుంది, డబుల్ అమౌంట్ ఇచ్చి తీసుకుంటుంది. అంటే నలభై రెండు లక్షలకి మీరు కొన్న ఆ భూమిని ఎనభై నాలుగు లక్షల రూపాయలకు తీసుకుంటుంది. మిగతా వివరాల కొరకు నా ఫోన్ నెంబర్కి సంప్రదించండి. నా phone number nine eight four nine nine four six one seven two. యాభై అర్ధ ఎకరాలు అర్ధ ఎకరానికి ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, పావు ఎకరానికి ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది అది కూడా మేము క్లియర్గా వివరించి మీకు చెప్తాం. Thank you. Share to all. జై శ్రీరామ్. భారత మాతాకు జై.